తెలుగు చలనచిత్ర సీమలో అప్పట్లో వ్యాంపు పాత్రలు చేయడానికి సపరేట్గా కొందరు ఆర్టిస్టులు ఉండేవారు. వాళ్ళలో సిల్క్ స్మిత లాంటి వాళ్ళు ముందు ఉండేవారు. వీళ్ళలా కాకపోయినా వ్యాంపు క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు కొందరున్నారు. మంజు భార్గవి అనే పేరు అందరికీ తెలియకపోవచ్చు, కానీ శంకరాభరణం సినిమా చూసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఆవిడ సినీ ప్రస్థానం ఎలా మొదలైందో చూద్దాం. మంజు భార్గవి గారి అసలు పేరు మంజుల. స్క్రీన్ నేమ్గా మంజు భార్గవిని పెట్టుకున్నారు. అయితే ఆవిడికి మొదటి నుంచి శాస్త్రీయ నృత్యం అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచే కూచిపూడి, భరతనాట్యం అన్నీ నేర్చుకొని స్టేజ్ షోలు ఇస్తుండేవారు. ఒకరోజు ఆమె డాన్స్ షో చూసిన ప్రకాష్ గారు ఆమెను గాలిపటాల సినిమాలో తీసుకున్నారు. అది ఆమెకి పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు. తర్వాత మంజు భార్గవి గారిని ఒక షోలో కె విశ్వనాథ్ గారు చూసి ప్రెసిడెంట్ పేరయ్య సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. అప్పటి వరకు కొన్ని వ్యాంప్ క్యారెక్టర్స్ చేసిన మంజు భార్గవి గారికి ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. మంజు భార్గవి గారి వాయిస్లో బేస్ ఉండటం వల్ల ఆమె పాత్రకి డబ్బింగ్ ఆమె చెప్పుకునేదట. ప్రెసిడెంట్ పేరయ్య మూవీలో విశ్వనాథ్ గారు మంజు భార్గవి గారిని పిలిపించి తానే దగ్గరుండి మరీ డబ్బింగ్ చెప్పించారట. ఆ తర్వాత తనది ఒక ఫోటో కావాలి అంటే అప్పటికప్పుడు ఆమె ఫోటో స్టూడియోకి వెళ్ళి ఒక ఫోటో దిగి తీసుకొచ్చి ఇచ్చిందట. తర్వాత కొన్ని రోజులకి మంజు భార్గవి గారితో డాన్స్ ప్రధానమైన సినిమా ఒకటి చేస్తున్నానని విశ్వనాథ్ గారు అనౌన్స్ చేయడంతో చాలా మంది ఈ వ్యాంప్ క్యారెక్టర్స్ చేసి ఆమెతో డాన్స్ సినిమా ఏంటి అని అందరూ అనుకున్నారట. కానీ విశ్వనాథ్ గారు అవేమీ పట్టించుకోకుండా సినిమా తీసి హిట్ కొట్టారు. మామూలు హిట్ కాదు, అది ఒక క్లాసికల్ గా చరిత్రలో నిలిచిపోయింది. మంజు భార్గవి గారు తర్వాత తమిళ్, మలయాళంలో సినిమాలు చేశారు. కానీ మంజు భార్గవి గారికి శాస్త్రీయ నృత్యం అంటే ఇష్టం, కానీ అసలు సినిమా అంటే ఇష్టం లేనే లేదట. అందుకే ఆమె ఆ తర్వాత కూడా ఎక్కువ సినిమాలు చేయలేదని ఆమె చెప్తారు. అయితే సినిమాల్లో హీరోయిన్ గా ఛాన్సులు రాకపోవడానికి తన హైట్ కూడా ఒక కారణమని చాలా మంది అంటుంటారు. ఆవిడ తర్వాత అప్పుడప్పుడు కొన్ని సినిమాల్లో చేశారు. కృష్ణవంశీ గారు డైరెక్టర్గా, నాగార్జున హీరోగా వచ్చిన నిన్నే పెళ్లాడుతా మూవీలో హీరోయిన్ టబు గారి అమ్మగా యాక్ట్ చేశారు. ఆ సినిమాలో నటించి మంచి మార్కులు కొట్టేశారు. ఇక కమేడియన్ ఆలీని హీరోగా పెట్టి డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారు తీసిన యమలీల సినిమాలో ఆలీ తల్లిగా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేసింది తను. ప్రస్తుతం మంజు భార్గవి గారు బెంగళూరులో ఒక శాస్త్రీయ నృత్యం నేర్పే ఒక డాన్స్ స్కూల్ పెట్టి అది చూసుకుంటున్నారు. తనకి చనిపోయేంత వరకు డాన్స్ అంటే ఇష్టమని, ఇప్పటికీ ప్రదర్శనలు ఇవ్వడానికి తాను రెడీగా ఉన్నా అని చెప్తుంది. అయితే శాస్త్రీయ నృత్యం నేర్చుకుంటూ వీళ్ళ గురువు గారి దగ్గర ఉన్నప్పుడు కొన్ని నాటకాలు కూడా వేసేవారట మంజు గారు. హైట్గా ఉండటం వల్ల ఎప్పుడూ తనే కృష్ణుడి వేషం, విష్ణు వేషం వేసేదని, వాళ్ళ బ్యాచ్లో ఉన్న వాళ్ళని బాగా ఏడిపించేదని కూడా తాను చెప్తుంది. యమలీల షూటింగ్ చేస్తున్నప్పుడు తన క్యారెక్టర్కి కావాల్సిన బంగారు నగలు తనే ఇంటి దగ్గర నుంచి వేసుకుని వచ్చేదట. ఇక వ్యాంపు పాత్రలో నటించడం వల్ల ఆమె తన సినిమా జీవితాన్ని కోల్పోయాయని అప్పుడప్పుడు ఆవేదన చెందుతారు. ఇది మంజు భార్గవి గారి స్టోరీ. చూద్దాం మళ్ళీ ఆమె వెండితెరపై కనిపిస్తారో లేదో మరి.